ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మనకి ఇవన్నీ డిజైనర్ సారీస్ అండి. డిజైనర్ సారీస్లోనే ముక్కల చీరలు మనకి అన్ని పాదరసం ప్రింట్స్లో అయితే వచ్చేసాయి. ఓవరాల్గా సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఇదైతే లైట్ మనకి మెటాలిక్ గ్రీన్ అండి, పిస్తా గ్రీన్లోనే మెటాలిక్ షేడ్ అనమాట. డిఫరెంట్గా ఉంది. మెటీరియల్ వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్లోనే షిఫాన్ బేస్ వచ్చిందనమాట. మెటీరియల్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ ఎక్స్ట్రా. అదే సేమ్ వీడియోలో రెండు శారీస్ పర్చేజ్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. సింగిల్ శారీ కావాలి అన్నా మీరు సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. మంచి వైలెట్ కలర్ శారీ ఎక్స్పెషల్లీ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ కలర్ ఫుల్ ట్రెండింగ్లో ఉంది ఆన్లైన్లో. మనకి కావాల్సిన వాళ్ళు, నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఒక చీర కావాలి అన్నా ఒక చీర కూడా తీసుకోవచ్చండి. బట్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఒక చీర తీసుకుంటే ఆల్ ఓవర్ ఇండియా రెండు చీరలు కొనుక్కున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. ఎవరైతే రెండు చీరలు కొనుక్కుంటారో ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఆ చీర రేట్ వచ్చేటప్పటికి రెండు వందల తొంభై తొమ్మిది పడుతుందండి. ఓకేనా? రెండు వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ రత్నావళి గ్రీన్ అండి. రత్నావళి గ్రీన్కి లోటస్ డిజైన్ అనమాట. ఎస్పెషల్లీ ఇది కూడా బాగుంది. లోటస్ లీఫ్ మాదిరి వచ్చింది. డిఫరెంట్గా ఉన్నాయండి మెటాలిక్ డిజైన్. ఏ సారీకి ఆ సారీని చాలా చాలా బాగున్నాయి. క్లాసీగా కూడా ఉంది ఐటమ్. ఇదేంటంటే మనకి క్రాస్ లెహేరియా డిజైన్ అనమాట. ఓవరాల్గా బాగుంది. కావాల్సిన వాళ్ళు మాత్రం అస్సలు లేట్ చేయొద్దండి. ఎందుకంటే ఆ ఐటమ్ అనేది ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది ఈ ఐటమ్. ఇది కూడా చూడండి, లైట్ ఏంటంటే శనగపిండి కలర్కి మనకి ఇలా పింక్ కలర్ డిజైన్ వచ్చిందండి. ఇది కూడా బాగుంది. మనకి కాపర్ డిజైన్ టైప్లో. అండ్ పాదరసం ప్రింట్స్లోని ఇంకొన్ని సారీస్ అండి. మంచిగా రోజెస్ బంచెస్ డిజైన్ అయితే వచ్చేసింది. ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. బోర్డర్ స్టైల్ సారీకి చాలా చాలా బాగుంటాయండి. ముక్కల చీరలు కటింగ్ అనేది కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుంది. ఈవెన్ లాంగ్ ఫ్రాక్కి, లెహెంగాకి, క్రాప్ టాప్కి ఇలాంటి వాటికి కూడా సెట్ అవుతాయండి. ఈ మధ్య మనకి వీడియోస్ బాగా గ్యాప్ వచ్చాయి. ఇంక ఇప్పటి నుండి అయితే వీడియోస్ రన్నింగ్ వస్తాయండి. విమయ వినాయక నిమజ్జనాలు ఇవన్నీ ఉన్నాయి కదా, దీనివల్ల ఏంటంటే వీడియోలు కొంచెం డిస్టర్బ్ అయ్యాయి. బట్ ఇప్పటి నుండి అయితే వీడియోలు అయితే రన్నింగ్ వచ్చేస్తాయి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది షిమ్మర్ అండి. షిమ్మర్లో డిజైనర్ సారీ అనమాట. ఇది కూడా ప్రైస్ అంతే రెండు వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ ఎక్స్ట్రా. మంచి పింక్ కలర్ అండి. చూడండి ఇది కూడా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. పర్టికులర్గా అన్నీ మనకి రన్నింగ్ బ్లౌజ్లో వస్తాయండి. ఐదున్నర నుండి ఆరు మీటర్ల లెంత్ ఉంటుంది. మళ్ళీ బ్లౌజ్ అనేది సపరేట్గా ఉంటుంది. సెవెంటీ టు ఎయిటీ సెంటీమీటర్స్. మనకి ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి ఇలాంటి వాటికి కూడా సరిపోతుంది.
ఎక్స్పెషల్లీ ముక్కల చీరలు అని చెప్పా కదా, జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. ఒక్క చీర కావాలి అన్నా ఒక్క చీర కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది కూడా చూడండి, లావెండర్ కలర్, కలర్ అయితే చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. రత్నావళి గ్రీన్ కలర్కి బ్లూ కలర్ అండి, sorry black colour, double shade అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి రత్నావళి గ్రీన్ కలర్కి బ్లాక్ కలర్ అనమాట. Design same as usual design అయితే రన్నింగ్ డిజైన్ వచ్చింది. ఇలాంటివి ఏంటంటే ఆల్ ఓవర్ డిజైన్స్ మనకి ఫ్రాక్ అది డిజైన్ చేయించుకున్న చాలా చాలా బాగుంటాయి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. మంచి పింక్ కలర్, టమోటా రెడ్ అంటాం కదా, టమోటా రెడ్ షిమ్మర్ బేస్ అండి. ఇది కూడా ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంది. అండ్ ఇది కూడా ఫ్రాక్ అయితే చాలా బాగుంటుందండి. శారీకి బాగుంటుంది, ఫ్రాక్స్కి బాగుంటుంది. ఎక్స్పెషల్లీ ఏంటంటే చిన్న చిన్న అకేషన్స్కి మనం వేర్ చేసుకోవడానికి మంచిగా ఉంటాయి ఇలాంటి టైప్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే. మీకు లో బడ్జెట్లో మీరు ఓన్గా టైలరింగ్ వచ్చిన వాళ్ళు అయితే లో బడ్జెట్లో మంచి డ్రెస్ అనేది డిజైన్ చేసుకోవచ్చు హ్యాపీగా. అసలు డిజైన్స్ చూడండి, ఒక డిజైన్తో ఒక డిజైన్కి మ్యాచింగ్ అనేది లేదు, అంతా బాగున్నాయి. క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ అండ్ ప్యాటర్న్ కానీ చాలా చాలా బాగుంది. లాస్ట్ వన్ అనమాట. ఇది మనకి మెంతి కలర్లోనే గ్రీన్ బేస్ అనమాట, బాగుంది. ఇది కూడా కలర్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.